నాగేంద్ర కుమార్ ఐటమ్ ఐ రియల్లీ ఫర్ ఆల్ ది కంటెంట్ దట్ యో రిలీజ్లో ఎవ్రీథింగ్ ఈజ్ ఆ ఇన్స్పైరింగ్ వెరీ టచింగ్ ఇంటే మొన్న సాంగ్ రిలీజ్ చేశారు అది కూడా చాలా బాగుంది చాలా హార్ట్మెటిక్గా ఉంది సాంగ్ అండ్ ఇప్పుడు మీరు మాట్లాడింది కానీ లేకపోతే ఇప్పుడు ఇందాక ట్రైలర్ దాన్ని బట్టి సి యువర్ క్యారెక్టర్ ఈజ్ డైవర్స్ బై టూ యాంగిల్స్ హై ఆక్ యాక్షన్ అండ్ ది సెకండ్ ఈస్ కంప్లీట్లీ సెంటిమెంటల్ నార్మల్గా చేసిన సెంటిమెంటల్ స్టోరీస్ చేశారు లేకపోతే యాక్షన్ డ్రామా చేశారు ఇందులో రెండు మంచి ఆప్షన్ దొరికింది విత్ సమ్ ఎక్స్ట్రాడినరీ ఎమోషనల్ సీన్స్ విచ్ ది ఆడియన్స్ విల్ లవ్ అండ్ తప్పకుండా అందరూ మీరు ఖర్చు ఫీల్కొచ్చి రెడీ చేసుకోండి డౌట్ అబౌట్ ఇట్ దర్ ఇస్ నోట్ డౌట్ అబౌట్ యూ విల్ దెర్ ఇస్ సమ్ ప్యూర్ బ్యూటిఫుల్ సీన్స్ దిస్ ఫిల్మ్ పీపుల్ విల్ లవ్ అండ్ ది యాక్షన్ ఆల్సో ద రెగ్యులర్ నేను చేసిన సినిమాలో చాలా యాక్షన్ చేసాం ఇట్స్ లిటిల్ ఐ మీన్ నాట్ డౌట్ బట్ ఐ కూడా చాలా బాగుంటాయి బట్ దీంట్లో వీ ట్రైట్ అ వెరీ వెరీ realistic uh, fast-paced action with uh, very uh, stylized uh, moments in my whole body language uh, which the new age audience will love and a action got a mirror silver that is the entertainment you get uh, in, uh, in the action also and uh, you will love it so yeah it is a challenge and I really love the character uh, and, uh, so. <laughs> yeah యాక్చువల్లీ వెంకటేష్ ఒక సినిమా చేశారంటే ఇప్పుడు ఒక సెంటిమెంటల్ సినిమా చేశారంటే త్రూ అవుట్ ద సెంటిమెంట్ అనేటువంటిది ఇట్ రన్స్ త్రూ అవుట్ ద ఫిలిం త్రూ అవుట్ యువర్ క్యారెక్టర్ ఒక కామెడీ జానర్ చేశారంటే ఆ క్యామిడీ జానర్లో కంటిన్యూస్గా ఉందా ఆ విధంగా వాటర్ యాక్షన్ చేస్తే యాక్షన్ అనేటువంటిది ఉంటుంది బట్ దిస్ సీన్స్ బ్లెండింగ్ ఆఫ్ ఇమోషనల్ యాక్షన్ ఇమోషనల్ యాక్షన్ కాంబినేషన్ వెరీ రేర్ కాంబినేషన్ Uh, how this particular? Uh, what is the dominating uh, factor in this film? And uh, you much play play the emotion, or much to the action part? And uh, because of this high emotion, uh, that leads to high voltage action. And I've uh, got some uh, designed some uh, sequences where you find both combining in uh, thing that will be the highlight of the film, and uh, that will be the uh, fresh uh, uh, freshness and uh, you know while we are watching.

ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఫిఫ్త్ ఫిల్మ్ సాయంత్రం సో మన రాఘవరావు గారి చెప్తాము మీ సమకాలీన హీరోల్లో మీరు చేసినటువంటి అది సేవ్ అలర్దే ఉంటది బ్లూ సో బ్లూ లుక్ సరైన బ్లూ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు రకరకాల జానర్ సినిమాలు వస్తున్నాయి గతంలో ఎక్కువగా కమర్షియల్ సినిమాలే తీయడానికి ఇప్పుడు రకరకాల సినిమాలు వస్తున్నాయి అనేది ఆదరిస్తున్నారు ఈ టైంలో మీకు సినిమాలు చేస్తున్నారు కదా ఒక సబ్జెక్ట్ని ఎంచుకోవడానికి ఏమైనా క్లిష్టమైన పని అనిపిస్తా ఈరోజు ఆడియన్స్ మెప్పించడానికి ఫిలిం మనకు ఆ టైంలో ఏది దొరుకుతుందో దాన్ని కూర్చొని మనం కొంచెం దాన్ని రిపేర్ చేసి వాట్ బెస్ట్ వీ కెన్ డూ విల్ బి ట్రై బట్ వీ కెన్ నెవర్ గెట్ ద బెస్ట్ వన్ ద బెస్ట్ వన్ అనేది ఎప్పుడు దొరకడం చాలా కష్టం అండ్ మనం దొరికింది ఒక లెవెల్లో తీసుకున్న తర్వాత హౌ డెవలప్ ఇట్లా విత్ ది టెక్నీషియన్స్ అండ్ యూనో అండ్ దెన్ వీ హ్యావ్ టు డెలివర్ ఇట్ దో బట్ చేసేది మాత్రం సిన్సియర్గా ఆనెస్ట్గా చేస్తే తప్పకుండా ప్రేక్షకులు దాన్ని ఒక లెవెల్లో రిసీవ్ చేసుకుంటారు బట్ దో డౌట్ వీ గెట్ అ వెరీ వెరీ ఫ్రెష్ సబ్జెక్ట్ అండ్ ప్రెజెంటేషన్ అండ్ యూనో దట్స్ డన్ ఇన్ అ వెరీ డిఫరెంట్ మ్యానర్ ఇట్స్ మచ్ బెటర్ దెన్ ద ప్రీవియస్ ఫిల్మ్స్ బట్ యాజ్ అన్ యాక్టర్ ఇట్స్ ఆల్వేస్ ఎ ఛాలెంజ్

యూ హెవ్ క్రియేటెడ్ సో మెనీ మెమరీస్ ఫర్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ థ్యాంక్ యూ ఫర్ ఇట్ అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ మోర్ యాక్చువల్లీ నేను అడిగిన క్వశ్చన్ అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే మీరు ఎలాంటి యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలు చాలా చేశారు గతంలో బట్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో దేర్ వాజ్ ఎ గ్యాప్ మీరు పర్సనల్ లైఫ్లో కానీ లేకపోతే మూవీస్లో కానీ ఒక డిఫరెంట్ స్పేస్లో ఉన్నారు ఆల్ ఆఫ్ సడన్ ఇంత హై వోల్టేజ్ యాక్షన్ ఫిలిమ్స్ వాట్ ఇన్స్పైర్డ్ యూ ఆర్ ఆ చేయర్స్ నుంచి ఐ బీన్ ట్రై టు డూ విన్ గెట్ యాక్షన్ ఫిల్మ్స్ విచ్ హావ్ అ డిఫరెంట్ స్టైల్ ఎగ్జిక్యూషన్ అండ్ ప్రెజెంటేషన్ సో లార్డ్ ఆఫ్ హాలీవుడ్ ఫిల్మ్స్ హ్యావ్ బీన్ లైక్ డైరెక్ట్ చెప్పినట్టు లాడ్ ఆఫ్ డెన్సిల్ వాషింగ్ ఫిల్మ్స్ నీమన్ నీస్ ఫిల్మ్స్ కానీ Uh, you know, die hard, I mean, uh, Bruce Willis films. There were a couple of uh, heroes who were very gracefully, you know, did a lot of stylized action films in Hollywood. And I thought a space, uh, you know, uh, there's a good space for those kind of films with a lot of, and they are not just action films. That much emotion, pretty design I wanted to move. And uh, previous style of action uh, that has already been uh, seen and done a lot. Uh, so uh, different presentation, though, uh, design JC different action JC Bond than I did, and they were very happy right from day one. Uh, I can uh, you know, action sequences up uh, I got into the action uh, mode very very fast. So. venkat yeah. sir. Sir Sankranti cinema lo, producer okay So salaam so, uh, <laughs> <laughs> ఓకే సో ఏంటంటే చాలా మంది అనుకుంటున్నారు ఐదు సినిమాలు రావు అది రకరకాల క్యాలిక్యులేషన్స్ మాట్లాడారు బట్ సినిమా అన్ని మూవీస్ వచ్చేస్తున్నాయి ఫైవ్ మూవీస్ కూడా వచ్చేసినట్టే ఉన్నాయి సో ఏమనుకుంటున్నారు మీరు ఇంత టఫ్ కాంపిటీషను లేకపోతే ఏంటంటే ప్రతి సినిమా కూడా ఒక ఫార్మటబుల్ గా కనిపిస్తుంది మరి ప్రతి సినిమా మీద కూడా చాలా భారీగా ఇన్వెస్ట్ చేశారు అండ్ ఫైవ్ మూవీస్ ని సంక్రాంతికి ఆడియన్స్ కన్జ్యూమ్ చేయగలరా హెవీగా అయిపోయింది ఏంటి లాట్స్ ఆఫ్ మనీ ఎట్ స్టేక్ ఏమనుకుంటారు ఒక ప్రొడ్యూసర్ మీరే ఏమనుకుంటారు జనవరి 30 ఇంతనే అనుకుంటా సార్ మారేదే లేస సరేట్ కొంచెం అంటే సిచువేషన్ కదా సినిమా మనీ స్టేక్ ఉంటారు మళ్ళీ రిపీట్ అవుతదేమో ఒక కొందరితో చేయాలని ఇష్టం ఉన్నప్పుడు ఇక అవన్నీ ఎక్కువ ఆలోచించకూడదు సార్ ఇష్టమైతే సినిమా చేయాలి లాభ సరేష్ శైలే సరేష్ గారు సరేష్ సరే సో మీరు మొదటి రెండు సినిమాలు యంగ్ హీరోస్తో చేశారు ఇప్పుడు హిట్టు హిట్ రెండు సినిమాల్లో ఇద్దరు యంగ్ హీరోస్ ఎంత పెద్ద స్టార్తో సెయిట్ అనేది మీకు డిఫికెట్ అనిపించిన ఆన్ సెట్స్ అంత ఈజీగానే సో కంఫర్టబుల్ లెవెల్ ఆయన మీకు ఎలా అయినా ఇట్ వన్ ఇట్ టూ యంగ్ హీరోస్తో చేశాను ఇప్పుడు యంగర్ హీరోతో చేశాను సెలెషన్ సెలెషన్ యా సెలెషన్ ఇప్పుడు మెడికల్ మాఫ్యా డాక్టర్ ఎవరైనా జరుగుతుంది లేదంటే కోట్లు కోట్లు అది రియాలిటీకి ఎంతవరకు సార్ అదే యూ ఆస్ ద క్వశ్చన్ సార్ దర్ ఇస్ రియలీ నిజంగానే స్పైనల్ మస్క్యులర్ అట్రోఫీ అనేది ఒక చాలా పెద్ద ప్రాబ్లమ్ గానే తయారైంది కంట్రీలో థౌజండ్స్ ఆఫ్ కిడ్స్ కొన్ని వేలల్లో పిల్లలకి డయాగ్నోసిస్ ఇప్పుడు ఇప్పుడు డాక్టర్స్ కూడా తెలుసుకుంటున్నారు ఈ ప్రాబ్లమ్ అని ముందు గతంలో ఏంటంటే అసలు ఏం జరుగుతుందో తెలియకుండా చనిపోయేవాళ్ళు ఇప్పుడు డయాగ్నోసిస్ ప్రాపర్గా జరుగుతుంది దీనికి ఏంటంటే ఒక జీన్ ట్రీట్మెంట్ ఇస్తారు ఒక పిల్లలు పుట్టడమే బాడీలో ఒక జీన్ లేకుండా పుట్టతారు దానివల్ల ఏమవుతుందంటే ప్రోగ్రెసివ్గా ఒక్కొక్క ఆర్గన్ ఫెయిల్ అయి చనిపోతూ ఉంటారు సో వాళ్ళకి ఈ జీన్ కనుక రీప్లేస్మెంట్ ఇస్తే అంటే యంగర్ ఏజ్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందే కనుక వాళ్ళకి జీన్ రీప్లేస్మెంట్ ఇస్తే మ్యాజికలీ దే విల్ రికవర్ అండ్ దే విల్ హ్యావ్ అ లాంగ్ లైఫ్ అంటే ఈ ఇంజెక్షన్ని ఒక టూ మిలియన్ డాలర్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో సెవెంటీన్ క్రోర్స్ అది ఎందుకు అంత ప్రైజ్ అయింది అది ఎన్ అది ఎంతమంది అఫోర్డ్ చేయగలుగుతారు అన్న దానికి సంబంధం లేకుండా ఆ ఇంజక్షన్కి ఒక కాస్ట్ అయితే ఫిక్స్ చేసి పెట్టారు సో వేలల్లో ఒక ఎవరో లక్కీగా కొంతమంది చారిటీ చేసో లేకపోతే సోషల్ మీడియాలో కొన్ని మీరు కూడా చూస్తూ ఉంటారు ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో క్యాంపెయిన్స్ వస్తూ ఉంటాయి ఇట్లా పదిహేడు కోట్ల ఇంజెక్షన్ గురించి మేము ఇట్లా క్రౌడ్ ఫండింగ్ చేస్తున్నాం అని చెప్పి అవన్నీ ఇంజెక్షన్ గురించే సో దిస్ ఇస్ ద జీన్ ట్రీట్మెంట్ దట్ ఇస్ రియలీ దేర్ ఇది నిజంగా నిజంగానే జరుగుతున్న ప్రాబ్లమ్ ఏది ఇప్పుడు కంట్రీలో బట్ నేనే నేను కథలో దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకుని దాని చుట్టూ ఒక ఇంట్రెస్టింగ్ డ్రామా క్రియేట్ చేశాను సార్ సో ఇది నిజంగానే ఉంది ఈ ఇంజక్షన్ పదిహేడు కోట్లు అన్న ప్రాబ్లం మన కంట్రీలో ఉంది దాన్ని ఫాస్ట్ గానే సమ్ కైండ్ ఆఫ్ సొల్యూషన్ దే విల్ ఫైండ్ ఫైన్ లేదు సార్ మెసేజింగ్ అంతా